నీ పార్టీని బొందబెట్టేది నీ కొడుకే, తెలంగాణ ప్రజలకు మంచి రోజులు నీకు ముంచే రోజులు అంటూ రేవంత్ రెడ్డి ఏమంటుండంటే, నువ్వు హరీష్ రావు నాగార్జున సాగర్ లో దూకినా మీ శవాలను వెతికిస్తాం, కానీ ఎస్ఎల్బిసి ఆగదు. ఎస్ఎల్బిసి ఆపకపోతే ఆపకపోయి కానీ వాళ్ళని చంపాలని వాళ్ళ మీద వాళ్ళ సావుల మీద ఏందో రాజకీయం నాకు అర్థం కాలేదు. ఒకనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పినటువంటి ఒక డైలాగ్ గుర్తొస్తుంది, ప్రత్యర్థిని చంపాలనుకోకూడదు, ప్రత్యర్థిని ఓడించాలనుకోవాలని మీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గతంలో, అంటే అందరు ముఖ్యమంత్రి కానీ మీ పార్టీ ముఖ్యమంత్రి ఒకనాడు చెప్పినటువంటి మాట ఇలా నీ మాటలను బట్టి చూస్తా ఉంటే మనం యాడికి దిగజారిపోయినా అర్థం చేసుకోవాలి. ఎస్ఎల్బిసిలో చనిపోయిన కార్మికులను తీసుకురావడం చేతకాలి. ఆ left bank canal, Srisailam left bank canal లా పోయినటువంటి ఆ కార్మికుల బాడీలను ఇప్పటిదాకా గుర్తించలేరు. అది పోయింది. హరీష్ రావు కేటీఆర్ పై దుంకుతానట, తీసుకొస్తారట, వెతికిస్తామట, వెతికిచ్చి దాంతో పాటు ఇక్కడ పనులు కంప్లీట్ చేస్తారట. మీ పనులైతే కంప్లీట్ చేయకపోరు. మీరు అన్న మాట ప్రకారము అన్నారు కదా ఎన్నికల లోపు అని, ఒక మాటనేమో నెక్స్ట్ ఇయర్ జనవరి లోపు అని ఒకసారి చెప్తారు, ఒక ఆయన చెప్తాడు నెక్స్ట్ ఇయర్ నవంబర్ లోపు అని చెప్తాడు, ఇంకొక ఆయన చెప్తాడు మొత్తం ఎన్నికల వరకు మేము ఓట్లు అడగడానికి పోవాలంటే అప్పట్లోపు కంప్లీట్ చేస్తామంటారు. ఇట్లా ఉంటది తమాషా. ఇంకేమంటారు చూడండి, రైతుల ఇళ్లలో వ్యవసాయానికి 24 గంటల కరెంటు. ఒక్కసారి మెసేజ్ పెట్టండి, ఎవరైనా లైవ్ చూస్తున్న వాళ్ళు ఉంటే 24 గంటల కరెంట్ వస్తుందా లేదా ఒక్కసారి చూసి మెసేజ్ పెట్టండి నిజంగా. ఎందుకంటే ఇంత ఓపెన్ గా 24 అవర్స్ ఇస్తున్నామని చెప్పినాక మరి ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది కూడా ప్రజలను బట్టి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళైతే 8-10 గంటల కంటే ఎక్కువ వస్తలేదు, 10-12 గంటల కంటే కూడా ఎక్కువ ఇస్తలేరని ఓపెన్ గా చెప్పినాక ఈయన మాత్రం 24 గంటల కరెంట్ ఇస్తున్నట. చూడు కావాలంటే కరెంటు లేనిది కేసీఆర్ ఇంట్లో ఫ్యూజులు, ప్రజలు ఫ్యూజులు బీకేశారు, కేసీఆర్ ఇంట్లో కరెంట్ లేదట. ఈ మాట మీద అసలు నిజంగా అడగాలి, ఎవరినైనా అడిగితే తెలుస్తుంది. ఇది కరెంటు గురించి చెప్తున్నారు కదా, ఇప్పుడు ఎట్లా వస్తుందో నిజంగా ఎవరినైనా అడిగే ప్రయత్నం చేద్దాం, లేకపోతే వీళ్ళు ఎవరన్నా ఒక రైతును అడుగుదాం. ఎందుకంటే ఎట్లా చెప్తున్నారు అంటే కరెంటు బ్రహ్మాండంగా వస్తుంది, 24 గంటల కరెంటు ఉంది అన్నాడు. ఒకనాడు ఒక రైతే చెప్పిండు, ఆ రైతుతోనే మాట్లాడదాం. అన్న నమస్తే, లైవ్ లో ఉన్నారు మీరు.
నమస్కారం అన్న. సార్ చెప్పండి.
ఒకనాడు కరెంటు సరిగ్గా ఇస్తలేరని మీరే చెప్పారు.
చెప్పండి సార్.
ఇప్పుడు మళ్ళా రేవంత్ రెడ్డి నిన్న దేవరకొండ నియోజకవర్గంలో ఏం చెప్తాడంటే రైతుల ఇళ్లలో వ్యవసాయానికి 24 గంటల కరెంట్ ఇస్తున్నా అని చెప్తుండు. ఇప్పుడు చెప్పురు ఇక మీరు.
సార్ ఇప్పటివరకు రాలేదు, ఇప్పుడైతే ఇస్తామండి. ఇదివరకు నిన్న మొన్న దాకా అయితే రాలేదు. యాసంగి వానాకాలం పంటకు తగ్గించారు. ఇప్పుడు యాసంగి పంటకు ఇంకా స్టార్ట్ చేయలేదు సార్, సీజన్ స్టార్ట్ కాలేదు సార్.
పంట కంటలేను మామూలుగా ఇప్పుడు ఈ ఇళ్ళల్లో కూడా ఇస్తున్నామంటుండ్రు ఓపెన్గా 24 గంటలు వస్తుందా? 24 గంటలు
ఇళ్ళకి వస్తున్నాయి సార్.
మరి ఏంది కథ అంతా? మొన్నటిదాకైతే ఇచ్చింది లేదు.
ముందుకు రాలేదు సార్, ఇప్పుడు వస్తాం సార్. ఈ రైతులకు అగ్రికల్చర్ ఇస్తే ఏర్పడుతుంది సార్. స్టార్ట్ అయితే ఒక 15 రోజులు అయితే సీజన్ వస్తే ఏర్పడుతుంది సార్.
అప్పుడు ఏర్పడుతుంది.
అప్పుడే
ఇప్పుడు ఎటు కాని టైంలో ఎప్పుడు అన్నట్టు ఈ మాటలు.
ఇది ఎటుకంటి టైం ఇది
అటు పంటకి ఇచ్చిండా అంటే ఇవ్వలేడు మొన్నటిదాకా.
పండగ లేదు ఇప్పుడు. ఇది ఏమైనా నారు ఎత్తే ఏర్పడుతుంది, తుకాలు మీద కడితే దున్నితే ఏర్పడుతుంది.
అదే మొన్నటిదాకా ఇయ్యని దాన్ని ఇప్పుడు ఇచ్చినా అని చెప్తున్నాడు. ఇక ఇస్తున్నామని చెప్తుండు. ఇప్పుడు ఈ 2 ఏళ్ళ కరెంట్ ఎట్లా వచ్చింది?
ఈ 2 రోజులు బాగుంది సార్.
2 ఏళ్ళల్లా.
2 రోజులు మన దాకా తక్కువ సార్. ఇప్పుడు ఈ 3 రోజులు పులి, వారం రోజులు పుల్లు ఇస్తారు.
అచ్చా, ఈ వారం ఇస్తున్నారు. అమ్మా ఎట్లున్నది ఇలా చూసిరా, ఈ వారం ఇచ్చి చూసిరా ప్రజలారా, ఈ వారం కరెంట్ ఇచ్చి మొత్తం ఇచ్చినా అని చెప్పి ఇప్పుడు తుకాలు పోసి నారు లేచినాక అర్థమవుతుంది ఇక నాట్లేసే వరకు అంటే, అంతేనా అన్న?
అవును సార్.
ఓకే ఓకే. ఎట్లుంది ఊర్లలో మరి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించినట్టురా?
సార్ సార్ పార్టీ సార్ ఇవి ఎలక్షన్ సర్పంచ్ వ్యక్తిగతం సార్. ఇది పార్టీ
వ్యక్తిగతమే కాకపోతే ఇప్పుడు ఆ కార్యకర్తలు నిలబడతారు కదా.
కార్యకర్తలు ఏం నిలబడతారు కాదన్నది, నాయకులైనా మామూలు కూడా వచ్చి నిలబడతారు వ్యక్తిగతంతో ఓట్లు ఇచ్చేటివి.
ఇప్పుడు నాయకులే కదా నిలబడేది. అవును, ఆహా, కొద్ది మందే ఇండిపెండెంట్లు ఉంటారు. నేను అనేది ఏదో ఒక పార్టీలకి అయితే నిలబడ్డోళ్ళు ఉంటారు కదా.
ఇక పార్టీలు ఏమి చూస్తలేరు, వ్యక్తిగతం చూస్తారు. ఇది
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఎలా అంటే పనిచేస్తున్న వాళ్ళు మళ్ళీ పోటీ చేస్తే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ ఓట్లు పడతాయా?
వ్యక్తి చూసి ఓటేసినట్టు అట్లా అట్లా ఒకళ్ళు నలుగురు చేయబట్టి ఒక పార్టీ నలుగురు చేస్తే వాళ్ళకన్నా వేస్తారు అని వ్యక్తిని చూస్తారు, వ్యక్తిని చూస్తారు.
ఆహా, అచ్చా అచ్చా, అట్లా చూస్తుర్రా. ఓకే ఓకే. ఒకవేళ మొత్తం కలిపి ఒకటే క్యాండిడేట్ని పెట్టిర్రు అనుకో, ఇప్పుడు ఎమ్మెల్యేలు ప్రచారం చేస్తారు అక్కడక్కడ,
ఇక వాళ్ళు అధికారంలోకి వెళ్తారు కదా సార్.
అంతేనా?
అట్లా అట్లా పెడితే అట్లా ఒకళ్ళు పెడితే అధికారంలోకి వెళ్తారు.
కానీ ఎమ్మెల్యేని తరిమీరు మరి. నేను వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజును యాడున్న ఇందిరమ్మీలు చూపెట్టు అనుకుంటా తరిమీరు ప్రచారంకి వస్తే. ఓకే ఓకే అన్న, ఓకే thank you. చూసిరా, ఈ వారం రోజులు కరెంట్ ఇచ్చి రైతులను ఇట్లా ఏమార్చే ప్రయత్నం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇగో దేవరకొండ సభలో కేసీఆర్ బీఆర్ఎస్ పై సీఎం రేవంత్ ఫైర్. ఇగో ఈ ఫైర్ కోసానికి ఈయన ఉన్నది, ఇంకా వేరే దానికోసం కాదు. పేదలంతా తమ కుటుంబ సభ్యులని కామెంటు, రేషన్ ద్వారా సన్నబియ్యం దేశానికి ఆదర్శమని వ్యాఖ్య. నీ పార్టీకి నీ కొడుకే ఓ గుదిబండ, నీ పార్టీని బొందబెట్టడానికి నీ కొడుకు ఒక్కడే చాలు. ఇక మీకు మంచి రోజులు ఎలా వస్తాయి కేసీఆర్? తెలంగాణ ప్రజలకు మంచి రోజులు వచ్చినాయి, రైతులు, మహిళలు, యువకులు మేలు జరిగింది అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. శనివారం దేవరకొండ పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన విజయోత్సవ సభలో మాట్లాడిన ఆయన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీపై విమర్శలు గుప్పించారంటూ ఇక్కడ ఇగో మాటలు చెప్పేటోళ్లకు ఓటేయొద్దు, మంచోళ్లను పనిచేసేటోళ్ళు సర్పంచ్లుగా ఎన్నుకోండి అని సీఎం. అసలు దీనికోసం పోయిండా రేవంత్ రెడ్డి, లేదా ప్రజలకేమన్నా మంచి చేయడానికి పోయిండా? సర్పంచ్ ఎన్నికల కోసానికి ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ సభలు పెట్టి ఏం చెప్తుండో చూడరు మీరు. ప్రతిపక్షాలను విమర్శించడానికి కోసమే పెట్టుకున్నాడు అన్నట్టుగా కనిపిస్తా ఉంది. ఇంకా ఈయన మాటలు చూడండి ఒకసారి. ఈయనేమో ఇట్లా చెప్తారు, ఈ మరి గీడ గిట్ల ఎందుకు తరుముతుర్రా, అసలు ప్రజలే తరుముతురు కదా, ఇగో కనిపిస్తలేదా చూడురి. సర్పంచ్ ఎన్నికల ప్రచారానికి వెళ్ళిన కాంగ్రెస్ ఎమ్మెల్యే నిలదీసి ఉరికించిన ప్రజలు. వర్ధన్నపేట మండలంలోని ఉప్పరపల్లి, నల్లబెల్లి, రామ్దాన్ తండాలో సహా పలు గ్రామాల్లో సర్పంచులు ఎన్నికల ప్రచారానికి వెళ్ళిన వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజును అడ్డుకొని నిలదీస్తున్న ప్రజలు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలేదని, యూరియా బస్తాల కోసం లైన్లలో నిలబడి అవస్థలు పడ్డామని కేఆర్ నాగరాజుపై ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రజలు. ఎమ్మెల్యే నిలదీసిన రైతులను, ప్రజలను దౌర్జన్యంగా లాక్కెళ్లిన పోలీసులు ఓట్లు అడుక్కోవడానికి వచ్చి మాపైన దౌర్జన్యం చేస్తారంటూ ఎమ్మెల్యేపై తిరగబడి ఉరికించిన ప్రజలు. సమాధానం చెప్పకుండా కారెక్కి వెళ్లిపోయిన కేఆర్ నాగరాజు. ఇగో ఎమ్మెల్యే ఎట్లా పోతుండు చూడు రాగు, అడిగితే సమాధానం చెప్పకుండా పోతుండు. ఇగో
మనం అందరం కూడా మనం పక్షిని చూసి నేర్చుకున్నాం. ఒక గూడు ఉండాలి ప్రతి మనిషికి. ఇందిరమ్మ తల్లి ఏదైతే కలలు కన్నదో ఆ కలలను పూర్తి చేసుకుంటా వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే నాకు తెలిసి ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదు. మన తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదు. అట్లనే ఈరోజు అంబేద్కర్ వర్ధంతి సమయంలో ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, సన్న బియ్యం ఇచ్చినాం. సన్న బియ్యం మనకు అందరు అమ్మలకు చెల్లెలకు వస్తున్నాయి. సన్న బియ్యం వస్తూ అమ్మాయిలకు కాస్మెటిక్ ఛార్జ్ పెంచినాం. ప్రతిదీ కూడా ఏం చేసినా తప్పనిసరి ఏ పార్టీలో చూడకుండా ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వారిని చూసి ఆ లబ్ధిదారులకు ఇల్లు ఇచ్చినాం. ఇంకా 24 కాదు, రాబోయే ఇక్కడ ఆసుపత్రి కాదు, ఆసుపత్రి.
చూసిరా, ఇల్లేవని ప్రజలు అడుగుతా ఉన్నారు. ఒక ఇందిరమ్మ ఇల్లనే కాదు, ఇంకా వాళ్ళు ఏమడుగుతారు అంటే యూరియా కొరత కోసము మీరు అసలు కొరతనే లేదన్నారు కదా, మరి మేమెందుకు లైన్ నిలబడ్డం, పిసలేసి నిలబడ్డం అని చెప్పి వాళ్ళు అడిగినారు. వాళ్ళకి సమాధానం చెప్పే ధైర్యం ఉందా ఒక్కరికన్నా? లేదు. అందుకోసానికే పారిపోతున్నారు. ఇగో ఈయన మాట్లాడే మాటలు వినుర్రు. ఇక
ప్రాజెక్టు ఆనాడు మీరందరూ పోయి నాగార్జున సాగర్లను లేకపోతే శ్రీశైలంలో బండ కట్టుకొని దుంకినా మీ శవాలు నెత్తిస్తాం తప్ప ఎస్ఎల్బిసి పూర్తి చేస్తాం.
రేవంత్ రెడ్డి మాటలు. ఇంత దిగజారుడు వ్యాఖ్యలు చేసినాక ఇక ముఖ్యమంత్రి ఎస్ఎల్బీసీలో మునిగిపోయిన కార్మికులే తీసే దమ్ము లేదు, సత్తా లేదు, తెలివి లేదు. ఇక ప్రతిపక్ష నాయకులు దుంకుతారట, వాళ్ళ వెతికి తీసుకొచ్చి ఇస్తారట. ఇది మన సోయి, ఇది మన తెలివి, ఇది మన లెక్క అని ఇలా ఆ సభకు పోయిన వాళ్ళే అనుకుంటున్నారట. పోయి పోయి ఆయనకి ఎంతసేపు వీళ్ళ మీద పడి ఏడవాలి తప్ప మంచి చేద్దాం, ఏమైనా చెప్దాం, ఎస్ఎల్బీసీ కంప్లీట్ చేస్తా అంటున్నావు కదా, ఎన్నడు కంప్లీట్ చేస్తావు చెప్పు. ఆ మాట కూడా నేను రాసి పెట్టుకుంటాం. ఏం చెప్పారు? 27 జనవరి కల్లా అయిపోతాయని చెప్పారు. ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి. అంతకంటే ముందు ఏమన్నాడు రేవంత్ రెడ్డి? 26 డిసెంబర్ కల్లా కంప్లీట్ చేస్తామని చెప్పాడు. ఒకళ్ళేమో డిసెంబర్ 26 వరకు కంప్లీట్ చేస్తామని చెప్పారు, ఒకళ్ళేమో జనవరి 27 అన్నారు. ఇంకా నిన్నేం మాట్లాడతారంటే ఎన్నికలకు పోయేలోపు కంప్లీట్ చేస్తామని చెప్తారు. ఇక వీళ్ళని ఎవరు నమ్మాలి? మిమ్మల్ని తీసి బొంద పెట్టకుండా చూసుకోరు అంతే. మిమ్మల్ని 100 మీటర్ల లోతు పాతి పెట్టకుండా చూసుకోరు ప్రజలు కానీ, లేకపోతే వీళ్ళు ఇప్పుడు ప్రతిపక్షాలు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అట్లా జాగ్రత్త పడరు. ఇలా ఇవన్నీ ఎట్లా మాట్లాడితే అట్లా చెల్తుంది, నేను ఏమైనా సరే చెప్పొచ్చు. గజ్జ పనికి పోయినావు గాడికి ఎస్ఎల్బీసీ కంప్లీట్ చేస్తే ఆ చెప్పే విధానం ఉంటుంది. మా ఎజెండా ఇది, ప్రజలకు మేము ఇది చెప్పదలుచుకున్నాం, పలానా టైం వరకు అంటే మేము క్లియర్ చేస్తాం. ఈ దొంగలే కదా, ఈ సన్నాసులే కదా చెప్పింది. కావాలంటే నేను పాత వీడియోలు ఉన్నాయి మన దాంట్లో, పక్కా వీడియో ప్రూఫ్తో సహా ఉంది. ఆయన ఏమన్నాడు అంటే ఇది 25 కదా, 26 డిసెంబర్ కల్లా మళ్ళా సోనియా గాంధీ బర్త్డే కల్లా ఎస్ఎల్బీసీ కంప్లీట్ చేస్తామని చెప్పిండు ఈ దొంగనే. ఈ దాటినాక ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంకో దొంగ ఏం చెప్పిండంటే 27 జనవరి కల్లా కంప్లీట్ చేస్తామని చెప్పిండు. నేను ఆ రోజే అన్నా, వీళ్ళిద్దరి మధ్య మాట తేడా చూడుండ్రి, ఒకళ్ళు ఒక డేట్ చెప్తారు, ఒకళ్ళు ఒక డేట్ చెప్తారు అంటే అసలు వీళ్ళకి సోయి లేదు, తెలివి లేదు, వీళ్ళు చెయ్యరు, పక్కా చూడుండ్రి అని మనం ఆ రోజు చెప్పినాం. దొంగలని ఇలా ప్రజలే అంటారు, మనం అంటున్నట్టు మాట కాదు అది. మీరు చేస్తున్న దొంగేశం చూస్తుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క డేట్ చెప్పి మీరు చెప్తే చెప్పినట్టు చేయండి, చెప్పకపోతే మాత్రం కాదని చెప్పుండ్రి. అంతేగాని ఈ డేట్లు ఆ డేట్లు చెప్పి చివరికి ఎన్నికల నాటికి అని చెప్పి ఇలా మాట్లాడుతుండ్రు. ఇక ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఈ మాట వినండి, ఇక ప్రజలు హర్షిస్తే సంతోషమే. ఇగో
మీరందరూ పోయి నాగార్జున సాగర్లను లేకపోతే శ్రీశైలంలో
మీరందరూ అంటే మనల్ని అందరిని అంటుండేమో, చూసుకోరు పైలం చూస్తున్న జనాలందరిని అంటుండేమో, తర్వాత మళ్ళీ కవర్ చేసిండు, మీరంతా భయంలో దుంకినా సరే అంటుండు. అంటే నువ్వు నేను అందరం కావచ్చు మరి. ఇగో చూడుర్రి,
బండ కట్టుకొని దుంకినా మీ శవాలను ఎత్తిస్తాం తప్ప ఎస్ఎల్బిసి పూర్తి చేస్తాం. ఎస్ఎల్బిసి కాదు, ఈ ప్రాంతానికి రావాల్సిన డిండి ప్రాజెక్టు ఆనాడు మంజూరైతే ఈనాటి వరకు పడావు పెట్టారు. డిండి ప్రాజెక్టును పూర్తి చేయించే బాధ్యత పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తీసుకున్నారు. మీ
విన్నారా? ఇగో ఏదైనా సరే ఏనాడు కూడా ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి తీసుకున్నాడు ఈ బాధ్యత అని చెప్పి అన్న మాటనే లేదు. కావాలంటే మీరు చూసుకోండి, ఇక మీరు వెతుక్కోండి, ఇక మీరు ఎంత వెతుకుతారో అంత వెతుకుర్రి. అయితే కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది అంటాడు, అయితే సోనియమ్మ తీసుకున్నది అంటాడు, లేదంటే రాహుల్ గాంధీ చెప్పిండు అంటాడు, లేదా ఉత్తమ్ కుమార్ రెడ్డి చేస్తాడు అంటాడు. ఇక్కడ ఆయన మాత్రం చెప్పాడు, ఎన్నడూ కూడా చెప్పాడు. మీరు ఒక్కసారి వినండి, రేవంత్ రెడ్డిగా నేను చెప్తా ఉన్నా, ఎట్టి పరిస్థితులలో ఇగో ఈ బాధ్యత నాది అన్న మాటనే లేదు. ఎప్పుడు చూడు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది, ఉత్తమ్ ఇది తీసుకపోయి ఆయనతో ఉత్తమ్ కుమార్ రెడ్డి నెత్తి మీద తీసిండు, రాయి పెద్ద గుది బండ పెట్టిండు. చేయకపోతే వాడిని తిడతారు, నాదేం పోయింది అన్నట్టు ఉంటుంది ఈయన భావన. ఇప్పుడు చేస్తే పేరు నాకు వస్తుంది, చేయకపోతే వానే తిట్టుకునేది. ఏమనంటే తీసుకున్నాడు తీసుకున్నాడు చేయలేడు వాందే తప్పని చెప్పి చెప్పడానికి ఉంటుంది ఆయన భావన అది. ఇంకా చూడండి ఇగో ఎంత మంచిగా చెప్తుండు చూడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి పెద్దలు తీసుకున్నారట, నువ్వేం చిన్నవా, నువ్వు చిన్న మనిషివా, బుడ్డ మనిషివా, నువ్వే రాష్ట్ర ముఖ్యమంత్రివి కదా, తీసుకోవాల్సింది నువ్వే కదా బాధ్యత. ఎస్ఎల్బిసి కంప్లీట్ చేసే బాధ్యత నాది అని చెప్పే దమ్ము లేదు నీకు. ఉత్తమ్ కుమార్ రెడ్డి తీసుకుండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీసుకుండు, ఆ భట్టి విక్రమార్క తీసుకుండు అని మంది మీద పెడతావు ఎందుకు పొద్దుగాలు లేచి? ఒక్కటంటే ఒక్కటి చెప్పకపోతే నేను తీసుకుంటున్నా అని ఒక్కటంటే ఒక్కటి చెప్పలేదు. కావాలంటే రాసి పెట్టుకోండి, చూసుకోండి, పాత వీడియోలు అన్నీ చెక్ చేసుకోండి మీరు. ఇగో ఏమంటారు చూడండి,
ప్రాజెక్టును పూర్తి చేయించే బాధ్యత పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తీసుకున్నారు. మీ ప్రాంతానికి ఎస్ఎల్బిసి డిండి ప్రాజెక్టులను ఈ హయాంలోనే పూర్తి చేసి మళ్ళీసారి 1,00,000 మెజార్టీతోని దేవరకొండలో కాంగ్రెస్ పార్టీని గెలిపించేటట్టు మీ అభివృద్ధి పనులు చేస్తాం.
ఇగో ఇగో వీళ్ళు ఎట్లా చూస్తారు చూడండి,
ప్రాజెక్టులను ఈ హయాంలోనే పూర్తి చేసి మళ్ళీసారి 1,00,000 మెజార్టీతోని దేవరకొండలో
వీళ్ళిద్దరు ఎట్లా చూస్తారు చూడండి.
మళ్ళీసారి.
ఇగో ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్షాన్ అయిపోతుండు, తీసుకొచ్చి నా కింద పెట్టిండేదిరా ఆయన. ఎస్ఎల్బిసి కంప్లీట్ చేసే బాధ్యత నాదని చెప్తాడు ఏంది, ఆయన చేపిస్తా అని చెప్పకుండా, ప్రభుత్వం తీసుకున్నదని చెప్పకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి తీసుకున్నాడు ఇట్లా ఇట్లా ఆగమైపోతుండు. నా మీద నా పేరు పెట్టిండు, ఉన్నోడు ఉండకుండా నా మీద పెట్టిండు అని చెప్పి ఈయన కోమటిరెడ్డి ఏమో కాలు మీద కాలు వేసుకొని చెప్పుకొని చెప్పుకొని ఏమైనా చెప్పుకొని మునిగితే వాడేగా మునిగేది పొట్టుడే కదా అన్నట్టు ఈయనకుంటుందట. నా మాట కాదు ఇది, మళ్ళీ నాదనుకునేరు ఎవరన్నా, బాధపడకుర్రి. ఇది ఈయన మాటనట. కోమటిరెడ్డి అనుకుంటాడట ప్రైవేట్గా, చాలాసార్లు వేరే వాళ్ళతో అంటుంటాడట, పోతే వాడే మునుగుతాడు, మనదేం పోయింది తీరాబాయ్, మంత్రిగానే కాదు ఉన్నది మనం, ఏమన్నా అంటే మళ్ళీ ప్రభుత్వంలో ఈయన తిడతావా, దమన మళ్ళీ అధికారంలోకి వచ్చేది ఉంటే అప్పుడు ఇట్లా ఏ బాయ్ ఒకడు ఉండే వేస్ట్ ఫెలో ఆయనతో కాలేదని చెప్పి చెప్తావా అని చెప్పి అనుకుంటున్నాడట అప్పుడప్పుడు. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రము అరే ఇది నా పెంటకు పెట్టిండి ఏంద్రా, నా మెడకు పెట్టిండి, ఇది ఆగం చేసినట్టు నన్ను అని ఉత్తమ్ కుమార్ రెడ్డి అనుకుంటుండే. ఇక దీంతో పాటు కేసీఆర్ ఏమంటుండో చూడరు నిన్న.
మనకు మంచి రోజులు వస్తాయని మంత్రులతో కూర్చున్నాడు, మనకు మంచి రోజులు వస్తాయని.
ఈయనకు ఇది తప్ప ఇంకేదైనా తెలుసా? కేసీఆర్ తిట్టడం తప్ప. పొద్దుగాలు లేచి కేసీఆర్, అది కూడా మరి ఆయన సావు మీద లేకపోతే ఆయన బతుకు మీద మొత్తం ఆయన పర్సనల్గా అట్లాంటి దాని మీద ఉంటుంది తప్ప, మరి ఒక్కసారి ఎందుకో బీఆర్ఎస్ని ఖచ్చితంగా మళ్ళా రానియ గ్రామాలలో లేకపోతే మళ్ళాసారి ప్రభుత్వంలో అసలు ఉండనీయ, ఈ మళ్ళా కూడా మేమే గెలుస్తామని ఎందుకో కాన్ఫిడెంట్గా చెప్పు. అది విడిచిపెట్టి ఇగో ఈ మాట చెప్తాడు. ఇగో ఏమంటారు చూడండి,
నిన్న సర్పంచ్లతో కూర్చున్నాడు, మనకు మంచి రోజులు వస్తాయని. ఇద్దరు సర్పంచ్లను పిలుచుకున్నాడు, నలుగురు వార్డు మెంబర్లను పిలుచుకున్నాడు.
ఎంత చులకనగా ఎంత చిన్నగా మాట్లాడిండో చూడండి. ఇద్దరు సర్పంచులు నలుగురు వార్డు మెంబర్లను పిలుచుకొని కూర్చున్నాడు అంటే నీ కథ అయిపోయింది, నువ్వు గాడికే నిది అని చెప్పి తగ్గించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇద్దరు మాత్రమే ఉన్నటువంటి ఎంపీలు ఉన్న బీజేపీ పార్టీ ఇలా 3 సార్లు ఈ దేశంలో అధికారంలోకి వచ్చింది. మీ కథ 7 ఎమ్మెల్యేలు ఉంటుండే 2014లో, కొంతమంది సిఎల్పి అదంతా విలీనం అయిపోయిన తర్వాత ఎక్కడుంటుండే? 19 మంది గెలిస్తే 7 ఉండే. యాది మర్చిరా మళ్ళా మొత్తం ఇక మళ్ళా రాదన్నట్టుగా అయిపోయింది అన్నట్టుగా అంత చులకనగా అంత తక్కువ చేసి నీ కథ గంతే అని అంటే మళ్ళా మనం ఎట్లుండేనో మన కథ ఏందో కూడా ఒకసారి గతంలో రాసుకుంటే లేకపోతే చూసుకుంటే తెలుస్తుంది. కొడంగల్లా ఓడిపోతున్నాయి కదా, ఇక్కడ ఎంపీగా గెలిచినావు, కొడంగల్ ఓడిచ్చారు కదా దొరకబట్టి తీసుకొచ్చి ఈడ మల్కాజ్గిరి ఎంపీగా, సరే ఇక ప్రజలే గెలిపించినరా, ఎక్కడికి వెళ్ళి నువ్వు గెలిచినావా అది అందరికీ ఎరక. కానీ ఇక్కడ అంత చిన్నగా చులకనగా మాట్లాడితే ఏమవుతుంది అంటే ఏమవుతుంది భవిష్యత్తులో ఇవే వీడియోలు మళ్ళీ తిప్పి తిప్పి నాసుంటాడు చూపిస్తాడు. ఇంకా చూడండి ఏమంటాడు,
నిజంగానే ఆయన పరిస్థితి చూస్తే దీనావస్థ. పాపం ఒకప్పుడు బాగానే బతికినోడు. నిన్న చూస్తే సర్పంచ్ను నలుగురు వార్డు మెంబర్లను కూర్చొని అయ్యా బిడ్డ మనకు మంచి రోజులు వస్తాయని. ఆయన చూస్తే నాకు సామెత గుర్తొచ్చింది, మూలుగుడేమో మున్పటోలేనేమో మందేమో ఎప్పటోలేనే అని. వెనకటి పెద్దోళ్ళు చెప్పారు, ఏదైనా పని చెప్తేనేమో మూలిగేటోడంట, మందు ఉన్నది రా దావత్ అంటే నాకు కావాల్సింది, నాకు ఆపు కావాలి ఫుల్ కావాలని మూడుగుడేమో మున్పటోలేనే మందేమో ఎప్పటోలేనే అని.
మంచి మంచి సామెతలు నేర్చుకున్నాడు. మంచి మంచి సామెతలు నేర్చుకొని మూలుగుడు మునుపటోలే ఇది మందు కానగా మందు అనగానే ఎప్పటోలే అని వాళ్ళు చెప్పిర్రు. ఇక ఏదో అది నేర్చుకున్నాడు అన్నట్టు ఒక సామెత తీసుకొచ్చిండు, అది గొప్ప అనుకుంటుండు ఆయన. పర్సనల్గా మాట్లాడు గొప్ప అనుకుంటుండు, పర్సనల్గా అటాక్ చేస్తే అదే పరిపాలన అనుకుంటున్నాడు. ఎటు పోతుంది అసలు, ఏం చేస్తున్నారు అసలు, ఎంత చీప్ అయిపోయినాయంటే పాలిటిక్స్. అటు పక్క గ్రామాలలో కనీసం సర్పంచ్ అభ్యర్థులన్నా చాలా హుందాగా వ్యవహరిస్తున్నారు, హుందాగా మాట్లాడుకుంటున్నారు, వాళ్ళన్నా హుందాగా విమర్శలు చేసుకుంటున్నారు. వీడికి వచ్చేసరికంటే అయితే ఇక ఇజ్జత్ లేదు వీళ్ళకి, ఇజ్జత్ లేదు మానం లేదు ఇక నాయకులకి, ఇంత దారుణంగానా? ఇంకేమంటాడు చూడండి. ఇగో
అంటే ఇక దేవుడు ఒక్కడే మిమ్మల్ని శిక్షించేటోడు, ప్రజలు శిక్షించారు.
ఆలోచన చేయండి చంద్రశేఖరరావు గారు. అంటే ఇక దేవుడు ఒక్కడే.
ఇక దేవుడు ఒక్కడే శిక్షించాలి, నిన్ను ఆయన ఎత్తుకపోవాలి, ఇది ఆయన ఉద్దేశం. ఆయన చెప్పేది ఏంటంటే దేవుడు నిన్ను శిక్షించాలి, ప్రజలు ఎట్లా శిక్షించారు, నిన్ను శిక్షించేది ఒక దేవుడు మాత్రమే అని చెప్పి ఎక్కడికించి దేవుడు ఎత్తుకపోవాలి నిన్నని ఓపెన్గా డైరెక్ట్గా, ఇండైరెక్ట్ అయింది, ఇంకా డైరెక్ట్గానే చెప్తా ఉన్నాడు. సో దాని మీదనే ఉన్నది తప్ప 2014 నుంచి 2023 దాకా జరిగిన పనులు, మిగిలిపోయిన పనులు, ఇంకా చేయాల్సిన పనులు, తప్పిదాలు ఉంటే ఎంక్వైరీలు చేస్తూ ఉన్నారు, అది నడుస్తూ ఉన్నది, సరే విషయం, వేరే విషయం అది. కానీ వాళ్ళని తిట్టుడే పరిపాలన అనుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డికి మరి బుద్ధి ఎవరు చెప్తారో చెప్పాలి. ఇక ప్రజలే బుద్ధి చెప్పాలి.